Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా, స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 14వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు చూసుకుంటే కనుక డౌన్గానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్ని మార్కెట్ పండగ సీజన్ కాబట్టి ధరలు అటు ఇటు అయితే పోతున్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150, 170, 180 వరకు సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 180 నుంచి 200, 250, 280 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్ ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను friends. Thank you for watching.